ఏ కష్టం ఎదురొచ్చినా కన్నీళ్ళు ఎదిరించిన ఆనందమనే ఉయ్యాలలో నను పెంచిన నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం నా ప్రతీక్షణం నే ఏ దారిలో వెళ్ళినా ఏ అడ్డు నా పిన నీ వెంటనే నాననీ నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం నా ప్రతీక్షణం ఏ తప్పునే చేసిన తప్పటడుగులే వేసిన ఓ చిన్ని చిరునవ్వులో నేనను మన్నించిన నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం నా ప్రతీక్షణం ఊసునే చెప్పిన ఏ పాటని పాడినా బలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో నానకు ప్రేమతో అంకితం నా ప్రతిక్షణం నా ప్రతిక్షణం ఈ అందమైన రంగుల లోకాన ఓకే జన్మలో వంద జన్మలకు ప్రేమను పంచినా నానకు ప్రేమతో